నేను కరీంనగర్ ఆరెకటిక సంఘం పట్టణ అధ్యక్షుడు గజబింకార్ నారాయణ గారు మాట్లాడుతున్నాను. విషయం ఏమనగా, మా ఆరెకటిక సంఘం కరీంనగర్ పట్టణ అభివృద్ధికై మాకు సేవ చేసినటువంటి వ్యక్తుల్లో మొదటగా గంగుల కమలాకర్ గారు మరియు బండి సంజయ్ గారు. వీళ్ళంతా మేము అడగంగానే, మాకు సంఘానికి ఇది కావాలి అనగానే ఇమీడియట్లీ వెంటనే మాకు శాంక్షన్ చేయడం జరిగింది. మాకు ఇప్పుడు ఈ లాస్ట్ చివరి దశ దాకా వచ్చింది ఆ పనులు. ఇక ముందు కూడా వారు ముందు ముందు మాకు ఇంకిన్ని సేవలు చేయాలి అని చెప్పి మేము ఒక మా యొక్క సంఘం తరపున మేము కోరుకోవడం జరుగుతుంది. మరి ఒక విషయము ఏమనగా, మా మిత్రుడు, మా జిల్లా అధ్యక్షుడు మిరియాల్కర్ నరేంద్ర గారు అకస్మాత్తుగా మరణం చెందడం జరిగింది. వారు మరణాన్ని మేము ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాము. అతని సేవలు ఎనలేనివి, మరవలేనివి. అతడు అందరితోనూ ఆప్యాయతంగా ఉంటాడు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కానీ అందరూ నరేందర్ అంటే నరేందర్ అనే వ్యక్తి అనగానే అందరూ అన్న అని పిలవంగానే పలకరించే వ్యక్తి. ఆ వ్యక్తి ఈ మా ముందు లేకపోవడం మేము అసలు ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాం. అటువంటి వ్యక్తి మాకు ఇక మేము దూరమైనందుకు మేము ఇంకా దుఃఖ సాగరంలో ఉన్నాము. వాళ్ళ ఆ దేవుడు వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళందరినీ మా వాళ్ళను అధ్యాయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.